భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! సీతారాం మాతరం! సీతారాం మాతరం! సీతారాం మాతరం! జై జై మాతా!
భారత్ మాతా!
జై జై మాతా!
భారత్ మాతా!
భారత్ మాతా కీ మాతరం! భారత్ మాతా కీ సీతారాం మాతరం! సీతారాం మాతరం! సీతారాం మాతరం! జై జై మాతా!
భారత్ మాతా!
జై జై మాతా!
భారత్ మాతా!
భారత్ మాతా కీ! సీతారాం మాతరం! సీతారాం మాతరం!
నమస్కారం. రేపు జరగబోయేటువంటి 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలకి ముందుగా మా మళ్ళీ తిరంగా ర్యాలీని వివిధ స్కూలు, కాలేజీ విద్యార్థులతో గూడూరు పట్టణంలో చేయడం నిజంగా చాలా సంతోషం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మా గూడూరు రైల్వే సూపరింటెండెంట్ గారు వెంకటేశ్వర గారికి, అలాగే మా రాజు గారికి, అలాగే ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి వివిధ స్కూల్స్ యజమానులకి, అలాగే విద్యార్థిని విద్యార్థులకి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పుడే మా మళ్ళీ చెప్పాడు, మన భారతదేశం శాంతియుతమైనటువంటి దేశం. ఈ దేశంలో జొరబడి భయంకరంగా హింస సృష్టించడానికి ఇటీవల కాలంలో పాకిస్తాన్ వాళ్ళు కూడా ప్రయత్నం చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం. మన ప్రధానమంత్రి మోడీ గారు అన్నీ ఎదుర్కొని ధీటుగా పాకిస్తాన్కి సమాధానం చెప్పి ప్రపంచ దేశాల్లో భారతదేశంతో పెట్టుకుంటే ఏమవుతుందో కూడా చేసి చూపించినటువంటి ధైర్యశాలి మన ప్రధానమంత్రి మోడీ గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆ యొక్క భావంతో ఈరోజు స్వాతంత్రం వచ్చిందంటే ఎందరో మహానుభావుల త్యాగఫలం వచ్చింది. కాబట్టి ఆ యొక్క మహానుభావుల అందరినీ కూడా మనం ఆదర్శంగా తీసుకొని, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు, మనకి ఉన్నటువంటి పెద్దలు నేతాజీ సుభాష్ చంద్రబోస్ కానివ్వండి, అల్లూరి సీతారామరాజు కానివ్వండి, అలాగే ఎవరైతే స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారో వాళ్ళందరి యొక్క స్ఫూర్తిని మీరు తీసుకొని రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క స్వతంత్రం ఏ విధంగా వచ్చింది అనే విషయం కూడా చాలామందికి కూడా తెలియదు. అది కూడా చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తూ, ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మా మల్లికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరం కూడా ఈ దేశంలో ఉన్నాం. ఈ దేశాన్ని ప్రధానమంత్రి మోడీ గారు బ్రహ్మాండంగా పరిపాలిస్తున్నారు. ఆయనకి మనందరం కూడా మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. రేపు ఎర్రకోటలో ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు బ్రహ్మాండంగా నిర్వహించేటువంటి పరిస్థితిలో ఈ భారతదేశం ఉందని చెప్పి తెలియజేస్తూ, అలాగే గూడూరులో కూడా రేపు ఉదయం 8 గంటలకి అల్లూరు రాజశేఖర రెడ్డి స్టేడియంలో కూడా ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుగుతాయి. అందరూ కూడా రావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా మేము చెప్పేది ఒకటే, ప్రతి ఒక్కరికి కూడా ఎవరైనా సరే ఈ యొక్క ర్యాలీలు పెట్టేటప్పుడు ఖచ్చితంగా పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాల్సినటువంటి బాధ్యత మనం ప్రతి పౌరుడిగా మనకు ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. ఎవరు నిర్వహించినా ఏ కార్యక్రమం అయినా పోలీసుకి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. పోలీసు శాంతి భద్రతల మీద ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా. ఖచ్చితంగా పోలీసు వ్యవస్థలో మార్పు రావాలని చెప్పి నేను కోరుకుంటూ, ఖచ్చితంగా గూడూరు నియోజకవర్గంలో, నా నియోజకవర్గంలో ఈరోజు ఇంత భారీ ఎత్తున దాదాపు మగవాళ్ళు 79 అడుగులు జెండా, ఆడవాళ్ళు ఒక 79 అడుగుల జెండా ఈరోజు గూడూరు పురవీధుల్లో ఊరేగింపు కార్యక్రమానికి అందరూ కూడా ఉత్సాహంగా వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.